అందరికీ నమస్కారం. మేమంతా ఎవరి కోసం శ్రమపడ్డాం, ఎవరి కోసం మేము కష్టపడ్డాం ఇన్ని సంవత్సరాలు? తెలుగుదేశం నాయకులు ఏమైపోయినారో తెలియలేదు. తెలుగుదేశం నాయకులు ఉన్నారా? తెలుగుదేశం కార్యకర్తలు గుర్తున్నారా? తెలుగుదేశం చోటా చోటా నాయకులు జ్ఞాపకం ఉన్నారా? బడా బడా తెలుగుదేశం నాయకులకు చోటా చోటా నాయకులు, కార్యకర్తలు వైసీపీ గవర్నమెంట్ హల్చల్ చేస్తున్నటువంటి సమయంలో జెండాను పట్టుకొని రోడ్లపైకి ఎక్కి నినాదాలు చేసి తెలుగుదేశం గెలవాలని ప్రజల్లోకి వెళ్ళి వారి యొక్క బాధను, ఆవేదనను, వైసీపీ పెడుతున్నటువంటి బాధలను, కష్టాలను ప్రజల్లోకి తీసుకువెళ్ళినటువంటి కార్యకర్తలు, చోటా నాయకులు ఎవరికైనా గుర్తున్నారా అని. మా శ్రమంతా ఏమైపోయిందో తెలియడం లేదు. మా త్యాగాలన్నీ ఏమైపోయాయో తెలియడం లేదు. మా నిరాహార దీక్షలన్నీ ఏమైపోయినాయో తెలియడం లేదు. భార్యలను భార్యను బిడ్డలను, కుటుంబాలను వదులుకొని మా బోటు వారు ఉన్నటువంటి చిన్న చిన్న ఉద్యోగాలను సైతము రిజైన్ చేసేసి కేసులు పెట్టించుకొని జైలు పాలయ్యి, అవమాన పాలయ్యి ఎన్నో బాధలు బంధువులతో, రక్త సంబంధికులతో తెగదింపులు చేసుకున్నట్టుగా ప్రవర్తించి పార్టీ గెలిపించాలా, పార్టీని గెలిపించాలా, చంద్రబాబు నాయుడు గారు తప్పనిసరిగా ముఖ్యమంత్రి ఎట్టి పరిస్థితుల్లో కావాలన్నటువంటి దృఢ సంకల్పంతో అహర్నిశలు కృషి చేసినటువంటి కార్యకర్తలు ఏమైపోయారు? చోటా చోటా నాయకులంతా ఏమైపోయారు? ఎవరికైనా కనీసం మర్చిపోయినా మేము గుర్తున్నామో లేదో తెలియడం లేదు. ఏ పార్టీ కార్యక్రమాలు కానీ, ఏ పనులు కానీ ఎక్కడా కానీ మాకు తెలియడం లేదు. ఎంతోమందికి యూనిట్ ఇన్ఛార్జీలని, క్లస్టర్ ఇన్ఛార్జీలని, బూత్ ఇన్ఛార్జీలని పేర్లు పెట్టారు, ఆయా పదవులు ఇచ్చారు. మాలాంటి వారికి జిల్లా ఉపాధ్యక్షులని పదవులు ఇచ్చారు. ఏమైపోయినారు వీరంతా? ఎవరైనా గుర్తున్నామా మేమని?
ఎందుకు ఇంత నిర్లక్ష్యం? తల్లిపాలు తాగి రొమ్ము గుద్దినటువంటి వారు గుర్తున్నారు. డబ్బుకు లక్షలకు లొంగకుండా, బెదిరింపులకు లొంగకుండా, ఎవరికి భయపడకుండా నీతిగా నిజాయితీగా పార్టీ కోసము అహర్నిశలు కృషి చేసి కష్టపడి పార్టీని గెలిపించుకున్నటువంటి ఓ తెలుగుదేశం కార్యకర్త, ఓ తెలుగుదేశం చిన్న చిన్న నాయకులారా, మీ శ్రమ, మన శ్రమ, మన కష్టం ఏమైపోయింది? ఎవరికీ గుర్తులేదు కదా. ఏ పెద్ద నాయకులు కూడా గుర్తు పెట్టుకున్నట్టుగా లేరు. చాలా బాధేస్తుంది. ఎవరిని అడగాల, ఎవరికి చెప్పుకోవాలా? ఒకటే ఒకటి సంతోషం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు, రాష్ట్రాన్ని ఆయన పాలిస్తున్నాడు, రాష్ట్రాన్ని కాపాడుతాడు. మమ్మల్ని ఎవరు కాపాడుతారు? మాకెవరు సహాయం చేస్తారు? మాకు దిక్కెవరు? మేం పడినటువంటి శ్రమకు కనీసం తృప్తికరమైనటువంటి మాట కూడా లేకుండా పోయింది. ఎవరైనా ఒక పూట అన్నం పెడితే కడుపు నిండా అన్నం పెట్టినారని చెప్పి వారికి నమస్కారం చెప్పి thanks చెప్పుకుంటాం. ఈ తెలుగుదేశం గెలవడానికి, కోడూరులో జనసేన గెలవడానికి అహర్నిశలు కృషి చేసినటువంటి వారంతా ఎవ్వరు కానీ వారిని ఎవరు పట్టించుకోవడం లేదు, ఎవరికీ గుర్తులేదు. ఏరు దాటేశారు, తప్ప తగలబెట్టేశారు, అవసరం గడిచిపోయింది, ఎవరితో పని లేదు. ఇలా చేస్తే తెలుగుదేశానికి మనుగడ ఉంటుందా? రాబోయే కాలంలో తెలుగుదేశానికి మనుగడ ఉంటుందా అని ఎంత బాధ, ఇది ఎంత బాధ. ఎవరో తప్పు చేస్తే ఎవరి మీద నిందలు వేయకూడదు, ఎవరో పొరపాటు చేస్తే మరొకరి మీద నిందలు వేయకూడదు. అందరినీ సమపాలంగా చూసుకోవడమే న్యాయం. కష్టపడిన వాడికి తగినటువంటి ప్రతిఫలం ఇవ్వడమే న్యాయం. శ్రమపడినటువంటి వాడిని గుర్తించడమే న్యాయం. పార్టీ కోసం పోరాడేటువంటి వాడిని ఎత్తిపెట్టడమే న్యాయం. ఎవ్వరు కానీ ఎవరు ఎవరికి కానీ పెద్ద పెద్ద పదవులు పక్కన పెట్టేస్తే, ఆర్థిక సాయం పక్కన పెట్టేస్తే, ఏ విషయంలో కూడా పెద్దగా చేయకపోయినా పర్వాలేదు, కనీసం మేము గుర్తున్నామా మీకని, మేము గుర్తున్నామా అని, మేము గుర్తున్నామా అని, మా శ్రమను ఎప్పుడన్నా గుర్తించినారా అని, మా శ్రమను గురించి తెలుసుకున్నారా అని. ఒక సంగతి మర్చిపోతున్నారు.
ఖచ్చితంగా శ్రమ పడినటువంటి వారిని గుర్తుపెట్టుకుంటే వారెవరైనా సరే అలాంటి వారికి భవిష్యత్తు ఉంటుంది. శ్రమ పడినటువంటి వారు, కష్టపడినటువంటి వారు, పార్టీ కోసం త్యాగాలు చేసినటువంటి వారిని విస్మరిస్తే అలాంటి వారు ఎవరైనా సరే వారికి పుట్టగతులు ఉండవు. దయచేసి ఇది తెలుసుకుని ప్రతి ఒక్కరిని ప్రేమించడానికి, సహాయం చేయడానికి ప్రయత్నం చేయండి. తెలుగుదేశం పార్టీ యొక్క భవిష్యత్తును నిలబెట్టి ఇంతకన్నా మెరుగ్గా ముందు కొనసాగేటట్టుగా ప్రయత్నం చేయాలని నా మనవి. Thank you.